ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. మనం తరచుగా నాగదోషం అనేటువంటి మాటను వింటూ ఉంటాం. కొంతమంది ఇళ్లలో మా పూర్వీకులు ఏదో నాగుల పట్ల దోషం చేశారండి, అందువల్లనే మా ఇంట్లో పిల్లలు పుట్టడం లేదు, లేదా పుట్టిన వాళ్ళందరూ కూడా చనిపోతున్నారు అనేటువంటి మాటను అనుకుంటూ ఉంటారు. అసలు నాగదోషం అంటే ఏమిటి, నాగదోషం వల్ల మన కుటుంబంలో ఏమై రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాములను హింసించటం వల్ల లేదా చంపటం వల్ల నాగదోషం కలుగుతుంది. ఇలాంటి పనులు మనమే చేయక్కర్లేదు, మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ ఎవరు చేసినా సరే ఆ ఫలితాన్ని వంశస్థులందరూ కూడా అనుభవించాల్సి ఉంటుంది. ఈ నాగదోషం ఉన్నవాళ్ళు జాతక చక్రం వేయించుకున్నట్లయితే దాంట్లో కాలసర్పదోషం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ దోష తీవ్రత ఒక్కోరిలో ఒక్కో రకంగా ఉంటుంది. నాగదోషాన్ని ఎవ్వరు కూడా తీసివేయటం అనేటువంటిది జరగదు. కాకపోతే ఉపశమన చర్యలు మాత్రం చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. నాగదోషం వల్ల సంక్రమించే దుష్ఫలితాలు కూడా ఆ కుటుంబంలో వంశస్థులు, కుటుంబ సభ్యులు కూడా అనుభవించక తప్పదు. నాగదోషం వల్ల ముఖ్యంగా దరిద్రం, అలాగే గర్భస్రావాలు, అంగవైకల్యంతో కూడినటువంటి సంతానం పుట్టడం, చర్మ రోగాలు, తీవ్రమైనటువంటి కోపము, తీవ్రమైనటువంటి మానసిక ఆందోళన, వెన్నుపూస నరాలకు సంబంధించిన వ్యాధులు మొదలైనటువంటి చెడు ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ దోష తీవ్రతను తగ్గించుకోవాలన్నట్టయితే కొన్ని రకాలైనటువంటి పరిహారాలను కనుక మనం అవలంబించినట్లయితే ఆ పరిహారాల వలన ఈ నాగదోషం శాంతించి శమిస్తుంది. శాంతి పూజల కోసం శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి క్షేత్రాలు దర్శించి అక్కడ పూజలు చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే విశేషమైన పూజలు మనం చేయించుకొని ఆ తీవ్రత ఎక్కువగా ఉన్నట్టయితే ఆ తీవ్రతను మనం తగ్గించుకోవాలి అన్నట్లయితే కర్ణాటకలోని కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిని దర్శించాలి. అక్కడ పిండితో సర్పాకృతి తయారు చేసి దాన్ని నాగదోష బాధితులతో పిండ ప్రదానము, శాంతి పూజలు లాంటివి చేయిస్తారు. ఈ విధమైనటువంటి పూజల వల్ల ఎంతోమంది నాగదోష బాధితులు విశేష ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాక దోషం గనక బాగా తీవ్రతగా ఉన్నట్టయినట్టయితే రామేశ్వరంలో వెళ్ళి నాగప్రతిష్ఠ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ నాగప్రతిష్ఠ ఒకసారి ఎప్పుడైతే మనం చేయించుకోవటం జరుగుతుందో ఆ వంశంలో ఎటువంటి నాగదోషం ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోయి నాగుల సంబంధించినటువంటి అన్ని దోషాలు తొలగిపోయి ఆ వంశవృద్ధి జరగటానికి అవకాశం ఉంటుంది. వీటితో పాటు నాగదోషాలున్నవారు సర్పసూక్తాన్ని ప్రతిరోజు వినాలి. దీనివల్ల అన్ని నాగదోషాలు తొలగిపోయి వంశవృద్ధి కలుగుతుంది.
అంగవైకల్యంతో కూడినటువంటి సంతానం, అలాగే సంతాన లేమి, ఇలాంటివన్నీ కూడా మనకి తొలగిపోయి మంచి జరుగుతుంది. అలాగే నిలిచిపోయిన అన్ని పనులు కూడా నిరాటంకంగా పూర్తవుతాయి. కాబట్టి ఈ సర్పసూక్తాన్ని మనం ప్రతిరోజు వింటే చాలా మంచిది. ఇప్పుడు మనం నవనాగ శ్లోకాన్ని కూడా చదువుకుందాం. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా. ఇది నవనాగ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని కూడా మనకి రోజు వీలైనన్ని సార్లు 11 సార్లు తక్కువ లేకుండా మనం చదువుకున్నట్లయితే అన్ని రకాలైనటువంటి శుభాలు మన కుటుంబానికి కలగటానికి అవకాశం ఉంది. OM అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం మమ సర్వనాగదోష నివారణార్థం నవనాగ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం సర్పసూక్త జపే వినియోగః. OM బ్రహ్మలోకేషు యే సర్పాః శేషనాగపరోగమాః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. ఇన్ద్రలోకేషు యే సర్పాః వాసుకి ప్రముఖాదయః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. కద్రవేయశ్చ యే సర్పాః మాతృభక్తిపరాయణాః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. ఇన్ద్రలోకేషు యే సర్పాః తక్షకా ప్రముఖాదయః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. సత్యలోకేషు యే సర్పాః వాసుకీనా చ రక్షితాః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. మలయే చైవ యే సర్పాః కర్కోటక ప్రముఖాదయః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. పృథివ్యాం చైవ యే సర్పాః యే సాకేతవాసితాః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. గ్రామే వా యది వా అరణ్యే యే సర్పాః ప్రచరంతి చ నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. సముద్రతీరే యే సర్పాః యే సర్పా జలవాసినః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. రసాతలేషు యే సర్పాః అనంతాదిమహాబలాః నమోస్తు తేభ్యః సర్పేభ్యః సుప్రీతో మమ సర్వదాః. ఇతి sarpasooktham సంపూర్ణం.
మీరు కూడా ఈ సర్పసూక్తాన్ని ప్రతిరోజు వినండి లేదా చదువుకోండి. అన్ని రకాల నాగదోషాలు తొలగిపోయి సుఖశాంతులు లభించి ముఖ్యంగా వంశవృద్ధి కలుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలకై మా ఛానల్ Daily Telugu Videosకి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్వస్తి.